ఎరుకే నేను అంటున్నారు కదా, అయితే ఆ ఎరుకలో ఉన్నప్పుడు వ్యక్తి ద్వారా మాట్లాడడం అనేది, అంటే అక్కడ ఉండి అక్కడి నుంచి మాట్లాడడం సంభవమేనా, ఇటుపక్క నుంచి కాదు అనేది ప్రశ్న.
అదే మాట్లాడుతుంది ఇప్పుడు సంభవించేది అది. మీరు ఈ వైపు కూడా సంభవించడానికి అవకాశాలు ఉన్నాయేమో అనుకుంటున్నారు, అసలు లేనే లేదు. మొత్తం సంభవించేదంతా ఆ పక్క నుంచే. అసలు ఈ పక్క నుంచి ఏ రైటు లేదండి. కనీసం మీ శ్వాస మీరు పీల్చుకునే రైటు కూడా మీకు లేదు. ఉంటే మీ శ్వాస మీరే పీల్చుకుంటారు కదా. మీకు రైట్ ఉందని అనుకుంటున్నారు ఈ వైపు నుంచి. మొత్తం ఆ రైట్నే మీకు ఆపాదించుకుని మీరు అనుకుంటున్నారు, కాదు, మొత్తం రైట్ అంతా ఆ వైపు నుంచే ఉంది. అదే మిమ్మల్ని ఉపకరణంగా చేసుకుని వ్యవహరిస్తుంది. మీకంటూ స్వతహాగా శక్తి సామర్థ్యాలు లేవు. ఎంత లేవంటే తల్లి గర్భంలో శిశువుకి ఎంత శక్తి సామర్థ్యాలు లేవో అంత లేవు మనకి. ఉందని అనుకుంటున్నాం
అదే ఇదంతా కూడా నేను అనుకోవడం తప్ప అన్ని దాన్ని అనుసరించే జరుగుతున్నాయి.
అంతే కదండి.
జాగృతి, స్వప్న, సుసుప్తి కోసం కొంచెం చెప్తారా గురుగారు?
గాఢ నిద్రే తన సహజ స్థితి, తన స్వరూప లక్షణం అంటున్నారు గురువుగారు. నిజానికి అదే మెలకువ, ఇది స్వప్నము, ఈ స్వప్నాన్ని మెలకువ అనే పేరుతో అనుభవిస్తున్నాం అన్నారు. గాఢ నిద్రలోంచి తన నుండి తాను జారుకున్న తర్వాత తాను మూడుగా విభజన చెందింది అన్నారు. ఒకటి సతీష్గా, రెండు సతీష్ ప్రపంచంగా, మూడు సతీష్ కొలిసే దేవుడిగా, అంటే ఈ ప్రపంచానికి ఆధారమైన శక్తిగా ఈ మూడుగా డివైడ్ అయింది అన్నారు.
తానే మెలకు రాకపోవడం ఉన్న తానే మేల్కొన్న తర్వాత మూడుగా డివైడ్ అయింది. మూడులో ఒక భాగమైనటువంటి సతీష్ ఆ మెలకు రాకపోవడం ఉన్న హాయి లేక ఆనందం ఏదైతే ఉన్నదో దాన్ని పొందడం కోసం మేల్కొన్న తర్వాత ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ చేసే వారు ఒక్కొక్క ఒక్కొక్క కోణంలో చేస్తున్నారు అని చెప్పి చెప్పారు. ఒక సాధకులే కాదు, సాధనేతరంగా ఉన్నవారు కూడా హాయిని ఆనందాన్ని పొందడానికి చేసే ప్రయత్నంలోనే జరుగుతుంది.
అయితే
అది పూర్తిగా రాదు, ఊరికే విషయముల ద్వారా ఏదో కొద్దిపాటి వచ్చినట్టు కనిపిస్తుంది, కానీ వాస్తవానికి పూర్తిగా రావాలంటే మళ్ళా గాఢ నిద్ర స్థితిలోనే ఉంటుంది. లేదా ఈ చిల్లర అయిపోయింది కదా, రూపాయి చిల్లర అయిపోవడం మేలుకోవడం అంటే చిల్లరనంతా పోగొట్టుకుంటే అప్పుడు రూపాయి అనుభవం ఉంటుంది. కానీ చిల్లర అయిపోయిన దానికి రూపాయి అనుభవం ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు సతీష్ అనేది చిల్లరలో ఒక భాగం అయిపోయారు అనమాట. మీరు పావులా అనుకోండి, పావులా అనుభవం ఉంటుంది కానీ రూపాయి అనుభవం ఉండదు. రూపాయి అనుభవం కావాలంటే మొత్తం అంతా పోగొట్టేసుకుని చూసుకుంటే రూపాయి అనుభవం ఉంటుంది. తానే రూపాయి మేల్కొనేసరికి చిల్లర అయిపోతుంది అనమాట. అది చెప్పారు. కాబట్టి చిల్లరలో ఒక భాగం మీరు దీన్ని వైపచ్చు, ఇది స్వప్నమే, దీన్ని మెలకు అనే పేరుతో అనుభవిస్తున్నా అన్నారు. గురువు గారు మూడు అవస్థలు ఉన్నాయని ఎక్కడా చెప్పలేదు. గాఢ నిద్రే మెలకువ, దాని నుండి జారితే స్వప్నం ఏర్పడింది. ఈ స్వప్నం పోతే మళ్ళీ అదే స్థితి ఉంటుంది. ఈ రెండే ఉన్నాయి. రెండోది రెండు అవస్థలు కాదు, ఉన్నది ఒకటే. గాఢ నిద్ర అనుభవమే మేల్కొనేసరికి దాని నుండి జారుకుంటే ఇక ప్రపంచ అనుభవంగా ఉంది. ఇది పోతే అదే ఉంటుంది. కాబట్టి ఇది కళని మీరు గుర్తించినప్పుడు ఈ కళలో చెప్పబడే మాటలు, చూచేవి, చేసేవి, చెప్పేవి అన్ని కళలోకి చెందే కదా ఉంటాయి. మీరు జాగ్రత్త అన్నా కళే, స్వప్నం అన్నా కళే, సుషుప్తి అన్నా కళే, మాటలు కదా ఇవన్నీ కళే. ఇవి కళని గుర్తిస్తే మీరు మెలకువ అవుతారు. అంటే ఇది కళని ఎవరు గుర్తిస్తున్నారో, ఏది గుర్తిస్తుందో అది మెలకువ, ఇది స్వప్నము. దాన్నే ఆ వైపు అన్నారు కదా మీరు ఇందాక. ఆ వైపు అంటే అది ఇక్కడికి వచ్చాం కాబట్టి మనకి వేరే మార్గం లేదు కాబట్టి అదేనే సంబోధించాలి దాన్ని. అది మీరైనప్పటికీ కూడా మీరు ఇదిగా ఉన్నారు కాబట్టి.
అవును.
గాఢ నిద్రగా ఉన్న మీరే మేల్కొన్న తర్వాత మీరైపోయారు కాబట్టి ఓసారి పట్టయ్య గాఢ నిద్రలో హాయిగా ఉందనుకుంటున్నారు కదా, హాయి ఇప్పుడు పట్ట అయిపోయింది అన్నారు గురువుగారు. పట్టయ్యగా ఉంటే హాయిని పొందాలంటే ఎట్లాగా, పట్టయ్యని వదిలేయండి, హాయే కదా ఉంటుంది అన్నారు.
అవును.
అట్లా పట్టయ్యగా ఉండే ఆయన పొందడం అనేది అసంభవము. ఎందుకని ఆయే పట్టయ్యగా అయిపోయింది.
ఉమ్.
పట్టయ్యని వదిలేస్తే అక్కడ ఆయే ఉంటుంది. పట్టయ్యగా ఉండి ఆయన పొందడం అనే మాటను తీసి ముందు పక్కన పెట్టాలండి.
ఉమ్.
అప్పుడు హాయే ఉంటుంది. హాయే మీరు, మీకు మరో పేరు హాయ్, మీకు మరో పేరు ఆనందము.
అంటే
మీ అనుభవమే ఆనందం అన్నట్టండి. అది సతీష్గా ఉండి వీలు పడదు.
ఉమ్.
వీలు పడదని తెలుసు ఊరుకున్న వారినే మన మహనీయులు అంటున్నాం అన్న మాట కూడా చెప్పారు.
అంటే ఈ గీతలు ఏదైతే గీసుకున్నాను కదా లైన్, పెద్ద లైన్ మీద ఒక, అంటే ఒక గీతలు రెండు చెరిపేస్తే మిగిలేది అదే అంటున్నారు మీరు.
మీరే కదా అంటున్నారు, మీరు గీసుకున్న గీతలు కాబట్టి ఆ గీతలకు విలువ మీరు ఇస్తే ఉంటుంది, లేకపోతే ఉండదు.
ఉమ్.
ఆ గీతలకు విలువ ఇచ్చుకుంటూ మాట్లాడిన మాటలే మన మాటలన్నీ.
అంటే నేను
మన మాటలు అంటే మనం ఊరికే బయటకు వచ్చి చెప్పుకునే మాటలన్నీ కూడా మన మాటలంటే మీ మాటలు నా మాటలని కాదు, మామూలుగా బయటకు వచ్చి చెప్పుకున్న మాటలన్నీ కూడా గీసుకున్న మాటలే కదా.
ఉమ్. ఉమ్. ఉమ్, అవునవును అర్థం. ఉమ్.
లెక్కలు వేసుకుని గీసుకుని లెక్కలు కట్టుకుని ఇవన్నీ తీసేస్తే ఉండేదే తాను. అక్కడ ఏ లెక్కకి అందదు తనకి. ఇప్పుడు గురువుగారు ఏమన్నారంటే ఆకాశంలో ఉన్న వాటి గురించి ఏమైనా చెప్పగలుగుతారు కానీ ఆకాశం గురించి ఏం చెప్తారు అన్నారు. ఆకాశంలో ఉన్న వాటి గురించి ఏమైనా అడిగితే చెప్పగలుగుతారు మీరు. ఎన్ని గీతలైనా గీసుకోవచ్చు, ఎన్ని మాటలైనా మాట్లాడుకోవచ్చు.
ఉమ్.
ఆకాశం గురించి మాట్లాడండి,
నేనే అదైనప్పుడు మాట్లాడేవాడు ఎవడు ఉన్నాడు, ఇంకా ఇంకా ఎవరు లేరు కదా.
ఆకాశం గురించి మాట్లాడడానికి ఏముంటుంది అని ఆకాశంలో ఉన్న వాటి గురించి మాట్లాడచ్చు.
ఉమ్.
అలాగా మీరే అదే ఉన్నప్పుడు మీ గురించి మాట్లాడడానికి ఏముంటుంది? మీలో ఉన్న వాటి గురించి ఏదైనా మాట్లాడచ్చు. సతీష్ గురించి మాట్లాడచ్చు, సతీష్ ప్రపంచం గురించి మాట్లాడచ్చు.
ఉమ్.
కానీ మీ గురించి మాట్లాడబట్టే నేను గురించి ఏదైనా చెప్పండి ఒక మాట. సతీష్ గురించి, సతీష్ ప్రపంచాన్ని పక్కన పెట్టి మాట్లాడండి. మీరు ఉన్నారనే అనుభవం అత్యంత సహజంగా మీకుంది కదా, నేను అనే అనుభవం. దాని గురించి ఏదైనా చెప్పండి ఒక మాట, ఏం చెప్తారు?
ఉమ్.
సతీష్ గురించి చెప్పమంటే చెప్తారు. సతీష్ ఉంటే ప్రపంచం గురించి చెప్పమంటే చెప్తారు. సతీష్ ఉంటే ప్రపంచంలో వాళ్ళు చెప్పిన మాటలు చెప్పమంటే చెప్తారు. మీరు మీ గురించి చెప్పమంటే ఎందుకు చెప్పలేకపోతున్నారంటే మీరు అది మీరుగా ఉండగలుగుతారు అంతే, చెప్పడానికి ఏమీ లేదు.
ఉమ్.
ఆకాశం వల్లే ఉండడం కుదురుతుంది. కానీ ఆకాశంలో ఉన్న వాటి గురించి కావాలంటే చెప్పడం కుదురుతుంది, స్వయంగా గురువుగారు చెప్పిన మాటలు. మన మాటలన్నీ కూడా ఆకాశంలో ఉన్న వాటి గురించి చెప్పుకోబడ్డ మాటలు లాంటి మాటలు. ఆకాశం గురించి మాటలేమి ఉండవు, ఊరకనే ఉండడమే. సుమ్మాయిరు అన్నారు కదా భగవాన్. ఇది కాదని ఉంటే మీరు అదేనండి. నేను అనే దాంట్లో నే దగ్గర ఆగిపోవాలండి, నువ్వుకు కూడా అవకాశం లేకుండా. అప్పుడు మీరు దైవమే, మీరే అది.
ఫినిష్ అక్కడితో.
హలో, ఏం మాట్లాడుకున్నాం?
హలో, నమస్తే అండి.
హాయ్ హాయ్, నమస్తే అండి. సైలెంట్ అయిపోయారటి, నేనేం మాట్లాడానో తెలీదు.
మీరు మాట్లాడిన ప్రభావం వల్ల అందరూ అలా అయిపోయారు ఒకవేళ.
అంతే కదా మరి.
ఇక్కడ పరంపదంలో వాక్యాన్ని ఊరికే వింటూ ఉండండి అన్నారు కదా, ఏమి అనుకోకుండా అనకుండా వింటూ ఉండండి అనడానికి కారణం అదే.
అంతే, పరమపదం అండి ఇది.
వింటూ ఉంటే సరిపోతుందండి, అది వినేదిగా ఉంటుంది. మీరు వినేది వినబడుతుంది అని వింటూ ఉంటే మీరు ఆటోమేటిక్గా అదే మీరైపోతారనమాట. మళ్ళీ దాన్ని అనడానికి కానీ అనుకోవడానికి కానీ ప్రయత్నం చేయకూడదు.
అయితే ఇక్కడ మీరు అంటుంది ఏంటంటే,
చెప్పండి.
అంటే ఈ సత్సంగం అక్కడ ఉండడానికి, ఆ స్థితిలో ఉండడానికి నేను చూస్తుంది ఏంటంటే, అంటే నేనుగా ఇక్కడ అంటే మాట్లాడడానికి వాడుతున్నాను, నా పదాలను తీసేయండి. అంటే ఈ సత్సంగంలో ఉండడం వల్ల నేను సతీష్ ఎరుకే సతీష్ గా ఉంటున్నట్టు ఉండే ఏదైతే ఇది ఉందో దాన్ని ఏమంటారో మీరే అన్నారు మరి, దానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది అంటే సత్సంగం మాత్రం, అంతేనా?
అంటే వారు ఏమంటున్నారంటే నేను నేనుగా ఉండడం కొరకు ఇప్పుడు మాట్లాడుకునే సత్సంగం ఉపయోగపడుతుంది
సత్సంగం వల్ల ఉపయోగం ఏంటి అని అడుగుతున్నారా?
అవును అవును,
అని అనుకుంటున్నారా, ఉపయోగపడుతుంది అంటున్నారా?
ఉపయోగపడుతుంది అనుకోవడం లేదు అక్కడ.
Okay okay okay.
మీరు ఇప్పుడు అన్నారు కదా ఆ దగ్గరికి తీసుకెళ్తుంది అని, ఆ దగ్గరికి తీసుకెళ్ళడంలో ఇది ఒక భాష.
ఇంకొక విషయం ఏంటంటే సత్సంగం అంటే సత్తుతో సంగము కదా. సత్ అంటే నేనండి, సంగము అంటే మీరు సతీసుకి మూలం ఏదైతుందో దానితో కనెక్ట్ అవడం సత్సంగం అండి.
అదే సత్యానికి సంగం.
సతీసు తన మూలంతో కనెక్ట్ అవడం మానేసి తను వచ్చిన తర్వాత వచ్చిన ప్రపంచంతో కనెక్ట్ అవుతే అది అసత్సంగం అయింది, సత్సంగం అవదు. అసత్తు నుండి సత్తులకు కొనుక్కోమంటారు కదా.
అయితే
కాబట్టి మీ మూలాన్ని చూపిస్తుంది కదా మీరే అదని. మీరే అదని చూపించేది ఏదైనా సత్సంగమే, దానికే సత్సంగం అంటే పేరు.
అవును అవును అవును
సత్తుని చూపిస్తుంది
అవును గురుగారు,
అది. ఆల్రెడీ మీరు ప్రపంచాన్ని చూస్తూనే ఉన్నాం కదా మనం. కాదు కాదు, నీకు మూలము ఇది, ఇది కాదని ఉంటే నువ్వు అదిగానే ఉంటావని నీ మూలాన్ని చూపించేదానికి పేరు సత్సంగం అని. అది ఒకరు ఉండొచ్చు, మీరు మీరు మీరుగానే ఉన్నా సత్సంగం జరగచ్చు, ఇంకొకరు ఉండొచ్చు, ఏదైనా దానికి పెట్టబడ్డ పేరండి సత్సంగం అని.
అవును.
అది ఏ ఇతరంతో ఇతరానికి ఇతరంతో సంబంధం లేదు సత్సంగానికి.
Thank you గురుగారు.
ఒకసారి సత్సంగం మీకు అనుభవం అయిపోతే సత్తుతో సంగం లేని సమయం అంటూ ఉండదండి మీకు. మీరు సదా సత్సంగులే.
అంటే సత్తుతో కనెక్షన్ లేని సమయం ఉండదు కదా సతీష్కి. సత్తుంటేనే కదా సతీష్ ఉన్నారు. సతీష్ కదా సత్తుతో సంఘం కావాలి. కాబట్టి సత్తుతో కలిసే ఉన్నాను అనే ఎరుక ఏదైతే ఉన్నదో అదే సత్సంగం అంటే. దాన్ని విడివడి లేను అనే ఎరుకే సత్సంగం అంటే. అదే నేను అనే జ్ఞప్తే సత్సంగం అంటే. దానికంటే అన్యము లేదు అనే స్ఫురణే సత్సంగం అంటే. అదే కదా ఉంది. చెప్పండి సతీష్ గారు, అది సత్సంగం. సత్సంగం ఒకసారి అనుభవానికి వచ్చేస్తే సత్సంగం ఇంకా
ప్రతిదీ సత్సంగమే.
సదా సత్సంగియే.
అవును.
మీరు మీ సత్తుతో కదా సంఘం, మీరు జడంతో కనెక్ట్ పెట్టుకోరండి, సత్తుతోటే సంఘం పెట్టుకున్నారు మీరు. మీరు ఎవరితో మాట్లాడినా సత్తుతోటే మాట్లాడతారు, సత్తుతోటే సంభాషిస్తారు, సత్తు మాటలే వింటారు. ఉన్నదే సత్తే, చైతన్యంగా ఉంది, ప్రపంచంగా ఉంది. కాబట్టి ఆ ప్రపంచానికి స్వతహాగా ఉనికి లేదు కాబట్టి మీరు సంఘం పెట్టుకున్నదే సత్తుతోటి.